జై శ్రీరామ్. బాపట్ల జిల్లా చినగంజాం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూసమేత భావనారాయణ స్వామివారి దేవాలయంలో జరుగు శ్రీ సీతారామస్వామి బాలాలయం ప్రతిష్టా మహోత్సవానికి ఆహ్వానము. భక్త మహాశయులకు విజ్ఞప్తి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం మాఘ శుద్ధ దశమి. భక్త మహాశయులకు విజ్ఞప్తి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సర మాఘ శుద్ధ దశమి 7/2/2025 శుక్రవారం నుండి 8/2/2025 శనివారం ఏకాదశి వరకు బాలాలయ ప్రతిష్టా మహోత్సవములు జరుగును. కార్యక్రమ వివరాలు: 7/2/2025 శుక్రవారం మాఘ శుద్ధ దశమి ఉదయం 8 గంటలకు విష్వక్సేనారాధన, పుణ్యాహవచనం, పంచగవ్య ఆరాధన, చతుర్దశ కలశ స్నపన, అభిషేకములు, అనంతరం తీర్థప్రసాదాల వినియోగం జరుగును. రాత్రి 7 గంటలకు అఖండ స్థాపన దీక్ష మహిపూజ. రాత్రి 7 గంటలకు అఖండ స్థాపన దీక్ష మహీపూజ సకల దేవతా ఆహ్వానం అంకురారోపణం తదనంతరం తీర్థప్రసాద వినియోగం జరుగును. 8/2/2025 శనివారం ఏకాదశి ఉదయం 7 గంటలకు అగ్ని ప్రతిష్టాపన మహాశాంతి హోమములు, మూర్తి హోమములు, ఉక్త హోమములు జరుగును. ఉదయం 11 గంటల 20 నిమిషములకు మేషలగ్నములో శ్రీ సీతారామస్వామి వారి ప్రతిష్టా సుముహూర్తం. తదనంతరం పూర్ణాహుతి కార్యక్రమం జరుగును. యోగము మరియు అల్పాహారము కలదు. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ సీతారామస్వామి కరుణా కటాక్షములకు పాత్రులు కావలసిందిగా మనవి. శ్రీరామరక్ష సర్వ జగద్రక్ష. కార్యక్రమం నిర్వహించు పురోహితులు అగ్నిహోత్రం వెంకట శేషాచార్యులు, ఆలయ అర్చక స్వామి మోహనలక్ష్మీ నరసింహాచార్యులు. భక్తులందరూ ఆహ్వానితులే. ఇట్లు శ్రీ సీతారామస్వామి వారి దేవస్థానం ఆలయ అభివృద్ధి కమిటీ, వలివేటి వెంకట రామానుజం, మోటుమర్రి రామసుబ్బారావు.